పార్టీ తరఫున ఖంగం వరంగల్ నల్గొండ జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థి తీన్మార్ మల్లన్నను భారీ మెజార్టీతో గెలిపించుకోవాలని కాంగ్రెస్ సీనియర్ నాయకులు నిర్ణయించారు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ కొమరం భీం భవనం నందు సమావేశమైన కాంగ్రెస్ పార్టీ ఎస్సీ ఎస్టీ సీనియర్ నాయకులు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ విషయంలో కీలక పాత్ర పోషించినటువంటి తీన్మార్ మల్లలను ఖమ్మం నల్గొండ వరంగల్ జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీగా గెలిపించుకోవాల్సిన బాధ్యత ప్రతి కాంగ్రెస్ పట్టభద్రునిపై ఉందని చెప్పారు తీన్మార్ మల్లలను గెలిపిస్తే విద్యార్థుల తరపున ప్రజల తరపున పోరాటం చేస్తానని ప్రజలందరికీ మంచి జరుగుతుందని నాయకులు తెలిపారు ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు వానపాకుల రాంబాబు లాల్సింగ్ నాయక్ దేవిలాల్ నాయక్ బాలు నాయక్ దగ్గుపాటి సువార్త పూనం లలిత నక్క కుమారి నక్క లావణ్య మరియు కాంగ్రెస్ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు కొత్త జిల్లా పాల్వంచలోని కొమ్మరంభీం కమ్యూనిటీ హాలునందు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సీనియర్ ఎస్సీ ఎస్టీ నాయకులందరూ కూడా ఇక్కడ సమావేశం పరచుకోవడం జరిగింది దీని ముఖ్య ఉద్దేశం ఏంటిదంటే గత ప్రభుత్వం మీద బీఆర్ఎస్ ప్రభుత్వం మీద గొంతు ఇప్పి ఎన్నో కష్టాలు పడి కేసుల పాలైనటువంటి మరి తీన్మారు మల్లన్నకి ఎమ్మెల్సీ ఎలక్షన్లో అభ్యర్థిగా నిలబెట్టిన మా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా మరి ఆయనను భారీ మెజార్టీతో గెలిపించడం కోసం మీ ఈరోజు ఇక్కడ సమావేశం పెట్టుకోవడం జరిగింది అట్లనే మరి బీఆర్ఎస్ ప్రభుత్వం పతనం కావడానికి ప్రముఖ పాత్ర పోషించినటువంటి తీన్మారు మల్లన్నని గట్టి మెజార్టీగా నల్గొండ ఖమ్మం మరి ఈ వరంగల్ జిల్లాల నుంచి కాంగ్రెస్ పార్టీ ఎస్సీ ఎస్టీలు అయినటువంటి సీనియర్ నాయకులు కార్యకర్తలు అభిమానులు అందరూ కూడా భారీ మెజార్టీని గెలిపించాలని చెప్పి మీ ఇక్కడి నుంచి కోరటం జరుగుతుంది దీనికి ముఖ్య అతిథిగా మరి ఎస్సీ ఎస్టీ పరిరక్షణ సమితి వ్యవస్థాపకులైనటువంటి లాల్సింగ్ గారు కూడా హాజరయ్యి మరి మాకు గట్టి మద్దతు ఇస్తూ మరి అన్నని గెలిపించాలని చెప్పి అన్న కూడా ఇవ్వడం జరుగుతుంది కాబట్టి మీ అందరం కూడా ఎస్సీ ఎస్టీలో ఖచ్చితంగా తీర్మారు మల్లని బాజీ మెజార్టీతో గెలిపిస్తామని చెప్పి మేము హృదయపూర్వకంగా అందరికీ పిలుపునిస్తూ మేము అందరం కూడా గెలిపించుకోవడం సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేసుకుంటున్నాం యదాద్రి కొత్తగడం జిల్లా పాలవంచ కొమరం భీం కార్యాలయం నందు వరంగల్ నల్గొండ ఖమ్మం పట్టబదుల్లో ఉప ఎన్నికకు సంబంధించిన అంశంపై ఎస్సీ ఎస్టీ కమ్యూనిటీలకు సంబంధించినటువంటి సీనియర్ కాంగ్రెస్ అంతా కూడా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది ఎస్సీ ఎస్టీ సీనియర్ కాంగ్రెస్ లీడర్లంతా కూడా మోడిగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి తీన్మార్ మల్లన్న ఎవరైతే ఉన్నారో గత బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రజా వ్యతిరేక విధానాలపై అనుక్షణం బలమైన గొంతుతోటి ప్రభుత్వానికి ప్రజలకు మధ్య ఒక వారధిగా పనిచేస్తూ విద్యార్థుల సమస్యలు పేదల సమస్యలు ఉపాధ్యాయుల సమస్యలు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రధాన సమస్యలపైన తన యొక్క గొంతును వినిపించి ప్రజావాణిగా ఉన్నటువంటి తీర్మార్ మల్లన్నను భారీ మెజార్టీతో గెలిపించాలని చెప్పి బాల్వంచలో ఉన్నటువంటి కొమరం భీం కార్యాలయంలో ఎస్సీ ఎస్టీ సంఘాలు కాంగ్రెస్ పార్టీ నీడర్లంతా కూడా ఆయనకు పూర్తి స్థాయిలో మద్దతు తెలపడం జరిగింది ఏదైతే మొన్నటి వరకు రాష్ట్రంలో ఎమ్మెల్యే శాసనసభ ఎన్నికల్లోనూ పార్లమెంట్ ఎన్నికల్లోనూ ప్రధానంగా ఏ ఎన్నిక జరిగిన ఆ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి భారీ మెజార్టీ చేకూర్చున్నటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రజలు ప్రధాన ప్రధాన ప్రతిపక్ష పాత్ర వహించినటువంటి తీన్మార్ మల్లన్ లాంటి వ్యక్తిని కూడా వరంగల్ ఖమ్మం కు జరుగుతున్నటువంటి పట్టభద్రుల ఉప ఎన్నికల్లో భారీ మెజార్టీతో గెలిపించుకోవాలని తీర్మానం చేయడం